బనగానపల్లె నియోజకవర్గం అవుకు మండలంలోని జడ్పీహెచ్ స్కూల్ గ్రౌండ్ నందు ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ఎంపీపీ చల్లా రాజశేఖర్ రెడ్డి, ZPTC చల్లా శ్రీలక్ష్మి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ పోతుల ప్రసాద్ బాబు, ఈవో అశ్విని కుమార్ మరియు క్రికెట్ టీమ్స్ ఆనందంతో ఆట ప్రారంభించారు.
మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వంద కోట్లు ఖర్చు పెట్టి ఇప్పుడు ఎప్పుడూ లేనంత వి- ఆ, ఎప్పుడూ లేనంత విధ- విధిగా అన్ని ఎప్పుడు లేనట్టు ఒక ఆ, ఏపీ స్టేట్ మొత్తానికి ఒక అంటే మారు మారుమూల ఉన్న గ్రామం నుంచి దాంట్లో ఎంతోమంది టాలెంటెడ్ పిల్లలు ఉంటారు. వాళ్ళకి ఇట్లా బయటికి తీసుకురావాలి, వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉండాలని చెప్పి ఆ, ముందు ఎన్నడూ చేయ ఏ గవర్నమెంట్ చేయనంత మంచి ఆలోచనతో, అంటే ఇప్పటివరకు ఎవరు పెట్టలేదు, అంటే గ్రామ స్థాయి నుంచి ఒకరు రావాలి, ఇట్లా క్రీడల్లో ఉండాలి అనేది ఎవరు పెట్టలేదు. సో మనం ఎప్పుడైనా చూస్తూనే ఉంటాం, ఎప్పుడైనా ముందు మనం అనుకుంటాం మన పిల్లలు కూడా ముందుకెళ్ళి గ్రామాల్లో కానీ ఎక్కడైనా అంటే గేమ్స్, ఇంటర్నేషనల్ గేమ్స్ కానీ నేషనల్ వైడ్, స్టేట్ వైడ్ ఆడితే బాగుంటుందని అనుకుంటూ ఉంటాము. కానీ ఎప్పుడైతే అది జరగలేదు. ఆ, ఒక గ్రామ స్థాయి నుంచి ఒక స్టేట్ వైడ్ వెళ్ళాలంటే ఆ, ఒకటి రికమెండేషన్ ఉండాలని అనుకుంటూ ఉంటారు, లేకపోతే వేరే వేరే ఏదో ఆ, బాగా ఆడే వాళ్ళకే ఉంటుంది. కానీ ఇక్కడ ప్రతి ఒక్క పిల్లలు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి సచివాలయం వైజ్ ఇప్పుడు మాకు అవుకు సచివాలయం వన్ ఈరోజు స్టార్ట్ చేశారు. దాంట్లో ఆ, మూడు టీములు రావడం జరిగింది. దాంట్లో ఇప్పుడు టూ టీమ్స్ బయస్ వేసి టూ టీమ్స్ క్రికెట్ టోర్నమెంట్ జరుగుతూ ఉంది. సో ఆ, స్పందన అయితే చాలా బాగుంది. అంటే ప్రతి ఒక్కళ్ళు ఆ, పిల్లలకి కానీ ఏదైనా అంటే ఇంత ఇంత ఎక్కువ స్పందన ఉంటుంది మేము ఎప్పుడు ఆలోచించలేదు, అనుకోలేదు. సో ఇది ప్రతి ఒక్క పిల్లలకి ఎవరైతే క్రీ- క్రీడలు అంటే ఇంట్రెస్ట్ ఉన్నారో, అంటే ఇప్పుడు మనం ఆ, పిల్లలు ఇప్పుడున్న పిల్లలు ఏంటంటే ఎక్కువ మొబైల్స్ కానీ దానికి కానీ అన్ని అలవాటు పడుతూ ఉంటారు. ఇదొక స్ఫూర్తిగా అంటే ప్రతి ఒక్కరు మేము ఆడాలి, అదొక ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుందని అనుకుంటున్నాను. సో ఆ, సచివాలయం వన్ తరఫు నుంచి అంటే ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో డిపి బాబు గారు కానీ అశ్విన్ గారు కానీ ఇన్ఛార్జ్గా ఉన్నారు. సో వాళ్ళకి ఆ, ఇన్- ఇంత ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన, ఇంత మంచిగా అరేంజ్ చేసినందుకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకోటి ఏంటంటే స్వచ్ఛందంగా వచ్చి ఇంత ఆ, ఆ, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇటువంటి ఆపర్చునిటీ అంటే ఇటువంటి ఈ- ఈ విధంగా ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి అదొక ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుని మనస్ఫూర్తిగా ఆడాలని ప్రతి ఒక్క ప్లేయర్కి ఆల్ the best తెలుపుతున్నాను.
ముందుగా మన సీఎం గారు ఆ, గ్రామీణ స్థాయి నుంచి ఇటువంటి క్రీడా స్ఫూర్తిని ప్రతి ఒక్కరు కూడా క్రీడలలో ఆ, నైపుణ్యం ప్రదర్శించి ఫస్ట్ గ్రామీణ స్థాయి, తర్వాత గ్రామీణ స్థాయిలో నైపుణ్యం ప్రదర్శించిన వారిని మండల స్థాయిలో, మండల స్థాయిలో ప్రదర్శించిన వారిని డిస్టిక్ స్థాయిలో, డిస్టిక్ లెవెల్లో ప్రదర్శించిన వారిని స్టేట్ లెవెల్, స్టేట్ లెవెల్ నుంచి నేషనల్ లెవెల్ తీసుకోవాలన్న ఒకే ఒక సంకల్పంతో ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ఆ, ప్రారంభించడం జరిగింది. దీంతో ప్రతి ఒక్కరు కూడా గ్రామీణ స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క నైపుణ్యతను ప్రదర్శించాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా మన అవుకు మండలంలో ఇప్పుడు సచివాలయం వన్లో మూడు టీంలు క్రికెట్ ప్రారంభం కావడం జరిగింది. ఇందులో మొదటగా ఏబి టీంలు ఆ, ప్రదర్శన నిర్వహిస్తున్నారు. వారి తర్వాత వారు ఎవరైతే గెలుస్తారో తర్వాత సి టీంతో వారు తలపడడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారి క్రీడా స్ఫూర్తిని ప్రదర్శిస్తూ అండ్ ఆ, ఆ, అవుకు మండలం నుంచి నేషనల్ లెవెల్కి ఎదగాలని చెప్పేసి అని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నాది కూడా ఈ స్వగ్రామమే కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా నేషనల్ లెవెల్లో నా యొక్క గ్రామం నుంచి రావాలని చెప్పేసి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఖచ్చితంగా కూడా వాళ్ళకి సర్టిఫికేట్ ఇస్తాము. మండల స్థాయి నుంచి కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా వాళ్ళకు ఉంటుంది. కాన్స్టిట్యున్సీ నుంచి డిస్ట్రిక్ట్ లెవెల్ కూడా పంపిస్తారు. సో అయితే మండల స్థాయిలో గెలిపిన వారికి వాళ్ళకు సర్టిఫికేట్ కూడా పంపించడం పంపడం పంపకాలు చేయడం జరుగుతుంది.